విశాఖపట్నంలో మంత్రుల మధ్య నెలకొన్న భూ వివాదంపై ప్రభుత్వం విచారణ కమిటీ వేసింది. విశాఖలో వివాదానికి కారణమేంటి? ఎందుకు మంత్రుల మధ్య అగ్గి రాజుకుంది? భూ ఆక్రమణలో నేతల పాత్ర ఎంతుందన్న దానిపై ఆ కమిటీ విచారించనుంది. భూ కుంభకోణంపై ఇప్పటికే ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో మంత్రుల విభేదాలు కూడా వీధిన పడడంతో ప్రభుత్వం దృష్టి సారించింది. అటు విశాఖ భూ కుంభకోణంలో మంత్రి గంటా హస్తముందని ఆరోపణలు చేసిన మంత్రి అయ్య‌న్న‌పాత్రుడు ప్లేట్ ఫిరాయించారు. తనకు గంటాకు ఎలాంటి విభేదాలు లేవంటున్న ఆయన విశాఖ భూ వివాదంపై తన ఒత్తిడి మేరకే సిట్ ఏర్పాటు చేశారని చెప్పారు.
విశాఖపట్నంలో ఇటీవల బయటపడ్డ భూ కుంభకోణం దుమారం రేపుతున్న క్రమంలో అధికార పక్షంలో నేతల మధ్య వారు రగులుకోవడం రాజకీయంగా చర్చకు దారితీసింది. విశాఖలో వేల కోట్ల భూ కుంభకోణం బయటపడిన తర్వాత అనేక ఆరోపణలు వచ్చాయి. అధికార పార్టీ నేతలపైనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో రోడ్లు భవనాల శాఖ మంత్రి అయ్‌యన్న‌పాత్రుడు చేసిన ఆరోపణలు మరో మంత్రి గంటా శ్రీనివాస్ వర్గంలో సెగలు రేపాయి. ఇద్దరి మధ్య ఉన్న వార్ వీధిన పడింది. అయ్యన్న పాత్రుడి ఆరోపణల్ని తప్పుపడుతూ గంటా శ్రీనివాస్ నేరుగా పార్టీ అధినేత చంద్రబాబుకు బహిరంగ లేఖ రాశారు. విశాఖ కేంద్రంగా భూ వివాదమే కాదు, ఇద్దరు మంత్రుల మధ్య రాజుకున్న విభేదాలు అగ్గిరాజేసింది. చాలా కాలంగా మంత్రుల మధ్య ఉన్న విభేదాలు ఈ భూదందా కారణంగా మరోమారు వీధిన పడ్డాయి. తనపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మంత్రి గంటా శ్రీనివాస్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని పార్టీ అధినేతను కోరారు. నిరాధార ఆరోపణలు చేస్తూ అయ్‌యన్న‌పాత్రుడు విశాఖ పరువు తీస్తున్నారని ఆరోపించారు. అయితే విశాఖ భూ వివాదం మరింత రగులుకున్న నేపథ్యంలో సమావేశమైన టీడీపీ సమన్వయ కమిటీ ఇద్దరు మంత్రుల ఇష్యూపైన చర్చించింది. ప్రధానంగా విశాఖలోని భూ వివాదం, స్థానిక నేతల మధ్య ఉన్న విభేదాలను ఇందులో ప్రస్తావించారు. చర్చ సమయంలో మంత్రులు అయ్‌యన్న‌పాత్రుడు, గంటా శ్రీనివాసరావులను బయటకు పంపి చర్చించినట్టు సమాచారం.
గంటా శ్రీనివాసరావు గారు కానీ నేను కానీ ఇద్దరం కూడా ఒకటే మాట అన్నాం. నేనేమన్నానంటే విశాఖపట్నం జిల్లాలో భూ కుంభకోణాలు ఎక్కువైపోయాయి, పేదవాళ్ళు అన్న వాళ్ళ భూములన్నీ కూడా బలవంతంగా లాక్కుంటున్నారు, గోండాయిజం చేసి లాక్కుంటున్నారు. దీనివల్ల పేదవాళ్ళు చాలామంది నష్టపోతున్నారు. అలాగే ప్రభుత్వ భూములు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకుంటున్నారు. ప్రభుత్వ భూములు కూడా రికార్డులు కూడా మార్చేస్తున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయని కారణం ఎవరో ఒకరు అధికారుల సహకారంలో జరగదు ఇదంతా. అంటే అధికారులు కూడా దీంట్లో కుమ్మక్కై ఉన్నారు. అంటే దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది, ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తుంది. అంచేత వెంటనే దీని మీద చంద్రబాబుతో మాట్లాడి దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి నేను అన్నాను. అదే గంటా శ్రీనివాసరావు గారు కూడా ప్రెస్ మీట్ అదే అన్నారు. అంచేత దీనివల్ల ప్రతిష్ట పెరిగింది తప్పించి ప్రతిష్ట తగ్గే అవకాశాలు లేవు. అంచేత దీన్ని ఇది ఇంత ఇది ఇంత రాదాంతం చేయవలసిన అవసరం లేదు. దానికి ఇద్దరు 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 మాట వినతారు. చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ చేశారు.
అదే మేము కోరుకున్నాం, అదే జరిగింది.
ఈ సమావేశం తర్వాత టీడీపీ అధ్యక్షుడు కళా వెంకట్రావు మాట్లాడారు. విశాఖ భూ వ్యవహారాలపై సిట్తో విచారణ చేయనున్నట్టు చెప్పారు. అలాగే విశాఖలో తమ పార్టీ నాయకుల మధ్య నెలకొన్న విభేదాలు పార్టీకి నష్టం కలిగిస్తాయని సమన్వయ కమిటీ అభిప్రాయపడిందన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే పార్టీలో చర్చించుకోవాలని సూచించినట్టు చెప్పారు. విశాఖలో నాయకుల మధ్య వివాదాలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకునేందుకు ముగ్గురు సభ్యులతో కమిటీ వేయాలని నిర్ణయించినట్టు చెప్పారు. ఈ కమిటీ పూర్తిగా అధ్యయనం చేశాక తమ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుకు రెండు మూడు రోజుల్లో నివేదిక ఇస్తుందని స్పష్టం చేశారు.
విశాఖపట్నంలో వస్తుండేటటువంటి ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో భూ వ్యవహారాలు, వీటన్నిటి మీద కూడా సిట్ని వేసి ఎంక్వైరీ చేస్తుండేటటువంటి విధానం బాగానే ఉంది. దాన్ని ఇమీడియట్గా మరి సిట్టు అనేటటువంటిది ప్రారంభించి తన కార్యక్రమం తను చేసుకుంటూ రిపోర్ట్ తెప్పించుకోవాలనేటటువంటిది నిర్ణయం. మరి అక్కడ ఉండేటటువంటి పొలిటీషియన్స్ మధ్య ఒకరి మీద ఒకరు పత్రికల్లో వస్తుండేటటువంటి విషయాలు ఇది పార్టీకి చేటు చేస్తుంది కాబట్టి పొలిటికల్గా ఉండేటటువంటి లీడర్స్ సంయమనం పాటించాలి, ఏదైనా ఉంటే పార్టీలో చర్చించాలి. ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా ఒక కమిటీని వేసి అక్కడ ఏం జరిగింది వైజాగ్లో, ఎందుకు ఇవి వీళ్ళలో వీళ్ళకి వస్తున్నాయి అనేటటువంటిది ఒక కమిటీని కూడా వేసి కమిటీ రిపోర్టు నేషనల్ ప్రెసిడెంట్ గారికి ఇవ్వాలి అనేటటువంటిది ఒక కమిటీని నిర్ణయిస్తారు. ఆ కమిటీలో ఎవరెవరు ఉండాలి ఏంటి, ముగ్గురితో ఒక పాటు కమిటీ వేయాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అటు విశాఖ భూ కుంభకోణంపై సీబీఐ విచారణ జరిపించాలని వైకాపా ఎమ్మెల్యే రోజా డిమాండ్ చేశారు. ఈ కుంభకోణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సహా పలువురు మంత్రుల పాత్ర ఉందని ఆరోపించారు. ఈ వ్యవహారంపై సీబీఐతో విచారణ జరిపిస్తేనే అసలు దోషులు బయటపడతారన్నారు. దోపిడీలో ప్రధాన సూత్రధారి మంత్రి గంటా శ్రీనివాసరావే అని మరో మంత్రి అయ్యన్న పాత్రుడే చెప్పారని రోజా గుర్తు చేశారు. భూ కుంభకోణంపై విచారణకు ఎందుకు వెనకడుగు వేస్తున్నారో సీఎం చంద్రబాబు చెప్పాలని డిమాండ్ చేశారు.
మీరు రాజకీయం చేస్తున్నారు కాబట్టే వారిని ఏమీ అనలేని పరిస్థితిలో, వాళ్ళ మీద చర్యలు చేపట్టలేని పరిస్థితిలో మీరున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మీరు అడ్డంగా చేసి అడ్డ అడ్డమైన పనులు చేసి అడ్డంగా దొరికిపోయినప్పుడంతా ఈ సిట్ విచారణ వేసి తప్పించుకోవాలని చూస్తున్నారే కానీ నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ కొడుకు చెప్పాడు కదా మహానాడులో జగన్ గారిని పబ్లిక్ గా విచారణకి రండి అని, విచారణ అవసరం లేదు. ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ వేయించుకోండి. జగన్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ ఉంది కదా, కోర్టుకు వెళ్తున్నారు కదా, ఆయన తప్పు చేశాడా లేదా కోర్టులో నిరూపితం అవుతుంది. అలాగే మీరు తప్పు చేశారా లేదా కోర్టులో మీరు నిరూపించుకున్నప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారు. ఎందుకంటే సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి అలాగే రెవెన్యూ మినిస్టర్ అయిన కేఈ కృష్ణమూర్తి గారు ఈ యొక్క భూ కబ్జా మీద మరి ప్రజల దగ్గర ఫిర్యాదులు తీసుకోవాలని బహిరంగ విచారణకి మరి ఆయన అనౌన్స్ చేసిన వెంటనే ఎందుకు చంద్రబాబు నాయుడు దాన్ని రద్దు చేసి సిట్ విచారణ వేశాడు అనగానే దీంట్లో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఎన్ని వేల ఎకరాలు దోచేసుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది.
మరోవైపు రాష్ట్రంలో ఇప్పటికే జరిగిన పలు కేసుల విచారణలో సిట్ విఫలమైంది. భూ కుంభకోణంపై సిట్ విచారణ జరిపిస్తే ప్రయోజనం ఉండదన్నారు. చంద్రబాబు రాష్ట్రాన్ని అవినీతిలో నంబర్ వన్గా మార్చారని రోజా ఎద్దేవా చేశారు.
బులెటిన్లో మరిన్ని వివరాలు చూసే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.